నమస్తే, welcome to four sides T V. పదో తరగతి పరీక్షల్లో మార్కులు సాధించాలని, మానసిక ఒత్తిడికి గురి కావద్దని నెల్లూరు జిల్లా పదో తరగతి పరీక్షల ప్రత్యేక అధికారి మువ్వా రామలింగం అన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి రామారావుతో కలిసి పరీక్షల ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఫోర్ సైడ్స్ టీవీతో ప్రత్యేకంగా మాట్లాడుతూ పదో తరగతి పరీక్షల్లో వచ్చిన మార్కుల్నే ప్రాతిపదికగా తీసుకోకూడదని, మానసికంగా పరీక్షలకు సిద్ధమైతే ఒత్తిడిని అధిగమించవచ్చని అన్నారు.
రేపటి నుంచి పదవ తరగతి regular and open school society ద్వారా ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. నూట డెబ్బై సెంటర్స్ రెగ్యులర్ సెంటర్స్, అదేవిధంగా ఒక పదిహేడు సెంటర్స్ ఓపెన్ స్కూల్ సెంటర్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి మొత్తం కూడా పకడ్బందీ ఏర్పాట్లన్నీ కూడా జిల్లా విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి యొక్క సహాయ సహకారాలతో, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కానీ, ఎలక్ట్రికల్ కానీ అందరి యొక్క కోఆర్డినేషన్తో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, పిల్లలకి అసౌకర్యం లేకుండా ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది జిల్లా విద్యాశాఖ అధికారి గారు. అదేవిధంగా చీఫ్ సూపరింటెండెంట్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ అందరూ కలిపితే ఒక మూడు వేల ఏడు వందల మంది టీచర్స్ని కానీ హెడ్ మాస్టర్స్ కానీ డ్రాప్ చేయడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది స్క్వాడ్లని వేసాం. అంటే మార్నింగ్ ఈవినింగ్ మొత్తం కలిపి పద్దెనిమిది స్క్వాడ్లు ఉంటాయి. అదేవిధంగా ఒక ఇరవై ఏడు సిట్టింగ్ స్క్వాడ్లు కూడా ఉంటాయి. సో ఎక్కడ కూడా ఎలాంటి కాపీయింగ్కి అవకాశం లేకుండా, మాల్ ప్రాక్టీస్కి అవకాశం లేకుండా ఏమి ఎగ్జామినేషన్స్ అన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం. నెంబర్ టూ, పిల్లలందరూ కూడా, పిల్లలు కానీ పిల్లల యొక్క తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. సెంటర్స్లో అన్ని చోట్ల కూడా మేము ఫర్నిచర్ అరేంజ్ చేసాము, డ్రింకింగ్ వాటర్ ఉంది, శానిటేషన్ ఉంది, అదేవిధంగా ఫ్యాన్లు ఉన్నాయి. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. నేను పిల్లల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటి, టెన్త్ క్లాస్ పాస్ కావడం చాలా ఈజీ, కానీ మీరు ఏదో మార్కుల కోసం ర్యాంకుల కోసము తా తహతపడి ఏదోదో లేని లేని మార్గాల్లో వెళ్ళడం అనేది అనవసరం. అదేవిధంగా ఈ టెన్త్ క్లాస్ మార్కులు జీవితానికి ఒక పరమావధి కాదు, అది అదే మెయిన్ స్టెప్ కాదు. It is a qualifying exam for the next ఎగ్జామ్స్కి వెళ్ళడానికి, ఇంటర్మీడియట్కి వెళ్ళడానికి ఇది ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. అందువల్ల దీనిలో చాలా ఎక్కువ మార్కులు వస్తే మాకు ఏదో బంగారు భవిష్యత్తు ఉంటుంది అని అనుకొని అనవసరంగా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మీరు బాగా కష్టపడి చదివారు కాబట్టి మీకు మంచి మార్కులు వస్తాయి, మంచి కాలేజీలో సీట్ వస్తుంది. వాటి కోసం మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రశాంతంగా చదవండి, ఏమి కూల్గా ఉండండి, ఎగ్జామినేషన్స్ రాయండి. అరగంట ముందు గంట ముందు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళండి. నైన్ ఓ క్లాక్ లోపల తప్పనిసరిగా పిల్లలందరూ కూడా ఎగ్జామినేషన్ హాల్లో ఉండాలి. ఉన్న తర్వాత మీకు ఓఎంఆర్ షీట్ ఇస్తారు. ఆ ఓఎంఆర్ షీట్ మీదా కాదా ఒకసారి రీథింక్ చేసుకొని వెరిఫై చేసుకొని then you can start the exam. ముందు ఓఎంఆర్ మీదే ఉండాలి. మీకు మెయిన్ షీట్ ఇస్తారు, అవసరమైతే అడిషనల్ ఆన్సర్ షీట్ కూడా ఇస్తారు. All the best.
పదో తరగతి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రేపటి నుంచి అంటే పద్దెనిమిదో తారీఖు దగ్గర నుంచి ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు మెయిన్ ఎగ్జామ్స్ అన్నీ జరుగుతాయి. తర్వాత రెండు రోజులు సాంస్క్రిట్ వొకేషనల్ ఎగ్జామినేషన్స్. సో మొత్తం టోటల్గా పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు కూడా ఈ ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్లు ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాలో నూట డెబ్భై ఆరు సెంటర్స్లో, అట్లాగే ఇవి పొద్దున పూట తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా జరుగుతాయి. అలాగే మధ్యాహ్నము పూట మనము ఓపెన్ స్కూల్స్ సంబంధించిన ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ ముప్పై సెంటర్స్లో, ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ పదకొండు సెంటర్లో, ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ పంతొమ్మిది సెంటర్లో, మొత్తం ముప్పై సెంటర్లో ఈవినింగ్ టైం కూడా జరుగుతాయి. సో ఎస్ఎస్సి రెగ్యులర్ ఎగ్జామినేషన్ సంబంధించి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది విద్యార్థులు ఎగ్జామినేషన్స్ రాస్తున్నారు. అట్లాగే ఓపెన్ స్కూల్ సంబంధించి ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ కలిపి సుమారుగా ఆరు వేల మంది విద్యార్థులు రేపటి నుంచి నెల్లూరు జిల్లాలో మన ఎగ్జామ్స్ రాయబోతున్నారు.